హాయ్ గాయ్స్, అందరూ బాగున్నారా? మరో కొత్త వీడియోతో నేను ముందుకు వచ్చాను. Rambabu Tourist. ఈ దగ్గరలో శ్రీకాకుళం జిల్లాలో ఉన్న శ్రీకూర్మ ఆలయం దగ్గరికి మేము ఫ్యామిలీతో బయలుదేరి వెళ్తున్నాము. వెళ్తూ వెళ్తూ శ్రీకూర్మ ఆలయంలో దర్శనానికి వెళ్ళే రూట్లో శ్రీకూర్మ సింహద్వారం హైవేలో ఉన్నది. చాలా చక్కగా అనేక శిల్పాలతో చాలా బాగున్నది. ఇప్పుడు మనం బయలుదేరి శ్రీకూర్మ ఆలయం ఊరిలోకి వెళ్తూ ఒక బస్ స్టాప్ వచ్చింది. బస్ స్టాప్ దగ్గర మధ్యాహ్నం లంచ్ తిందామని ఇంట్లో ఉన్న మంచి మంచి రుచులు, ఒకటి పులిహోర, రెండు చపాతీలు, అనేక రకాల వంటలు వండుకొని ఇక్కడ తిన్నాము. చాలా చక్కగా మంచి ప్లేస్, చక్కని వాతావరణం, పక్కనే మోటార్ ఉంది. ఈ బస్ స్టాప్ దగ్గర చాలా ఆనందంగా సంతోషంగా గడిపి ఇప్పుడే మేము శ్రీకూర్మ ఊర్లోకి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. చాలా చక్కగా ఉన్నది. మీరు ఎవరైనా చూసుకుంటే శ్రీకూర్మ ఆలయం దగ్గరలోని దగ్గరలోకి వెళుతూ ఉంటూ ఇటు అటు షాపులు, అనేక హోటల్స్, అనేక విధిగా చాలా బాగుంటుంది. కాయగూరలు కూడా చాలా చక్కగా ఉంటాయి ఫ్రెష్గా. టౌన్లో ఉన్న ఎవరైనా ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. అదేంటి అలా చెప్తున్నా అంటున్నారా? కానీ అక్కడ ఉండేది చెప్పాలి కదా మరి. ఇది ఊర్లోకి వచ్చేసాము. శ్రీకూర్మ ఆలయంకి వాటి వెళ్ళాలి. ఇక్కడే మనం ఆటో పార్క్ చేశాను. మీకు అందరికీ తెలుసు కదా, నాకు కూడా ఒక ఆటో ఉంది. కానీ ఆటో ఎప్పుడూ వేయట్లేదు. కానీ ఎప్పుడో ఖాళీగా ఉంటే అలాగ ఫ్యామిలీతో బయటకు వెళ్ళడానికని ఉంచుకున్నాను. చాలా చక్కగా పార్క్ చేసుకొని శ్రీకూర్మ ఆలయంలోకి స్టార్ట్ అయ్యాము. వెళ్తూ వెళ్తూ ఇక్కడే కార్లు వారు కార్లు అన్నీ ఇక్కడే పార్క్ చేస్తారు. చాలామంది భక్తులు ఎక్కడెక్కడ వచ్చిన వాళ్ళు అందరూ లెఫ్ట్ సైడే కార్ పార్కింగ్ ఉన్నది. ఏం భయపడాల్సిన పని లేదు. చాలా వరకు శ్రీకూర్మ అనేది చాలా పెద్ద పేరు. వెళ్తూ వెళ్తూ మంచిగా బొండాలు, జాంకాయలు, అనేక పళ్ళు రసాలు శ్రీకూర్మ ఆలయం దగ్గరలోని అమ్ముతున్నారు. ఆలయం దగ్గరలోకే వెళ్తున్నాము. ఆల్రెడీ ఎదురుగా కనబడుతున్నదే ఆలయం. ఇంతవరకు మనం వెహికల్స్తో వెళ్ళొచ్చు. ఇక్కడ నుండి వాకబుల్ డిస్టెన్స్ ద్వారా లోనికి వెళ్ళాలి. ఇక్కడ సోమవారం ఆలయంలోకి వెళ్ళే లోపు అనేక తాబేలు కోసమని గడ్డి, అనేక కూరగాయలు, పసుపు కుంకాలు దొరుకుతాయి. స్వామివారికి ఉండిలో ఏమయ్యాలి అనేది ఇక్కడగా లోకల్గా అడిగితే చెప్తారు. ఏవో కొత్త కొత్త రూల్స్ ఉంటాయి. కానీ ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా వచ్చిన అందరూ తాబేలుకి మేత వేస్తారు. ఇదే శ్రీకూర్మ ఆలయం మెయిన్ ఎంట్రన్స్ గోపురం. ఎన్నో వేల సంవత్సరాల నుండి శ్రీకూర్మ ఆలయము ఉన్నది. ఎంతో వేల భక్తులు వచ్చి వెళ్తుంటారు. కానీ శ్రీకూర్మ ఆలయానికి ఒకటే కాకుండా అలాగే అరసవల్లి, శ్రీముఖలింగం, అలాగే శ్రీ శ్రీకూర్మం ఈ మూడు కూడా ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. శ్రీకాకుళం జిల్లాలో ఈ మూడు కూడా ఆలయాలు చాలా పేరున్నవి. మీరందరూ చూడండి ఫ్రెండ్స్. ఇది శ్రీకూర్మ ఆలయం లోనకి వెళ్ళే ముందు రైట్ సైడ్ చెప్పుల స్టాండ్లో చెప్పులు పెట్టి, అక్కడే చాలామందికి తెలియదు, టాయిలెట్స్ కూడా చెప్పుల స్టాండ్ సైడే. గోపురంలోకి వెళ్ళగానే రైట్ సైడ్ కూడా లేడీస్ బాయ్స్ టాయిలెట్స్ కూడా ఉంటాయి. అదే రూట్లో చెప్పుల స్టాండ్ కూడా ఉంటుంది. భక్తులందరూ చాలా వరకు టాయిలెట్స్ ఎక్కడని అడుగుతుంటారు. శ్రీకూర్మ ఆలయంలోకి ప్రవేశించగానే రైట్ సైడు ఉంటాయి, అక్కడే చెప్పుల స్టాండ్ కూడా ఉంటుంది. ఇది శ్రీకూర్మ ఆలయం. కొత్తగా వీడియో తీస్తున్నాను, మీరందరూ చూడండి ఫ్రెండ్స్. వీలైతే లైక్ చేసుకోండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఒక్కసారి వీలైతే సబ్స్క్రైబ్ కొట్టండి, నో ప్రాబ్లం. ఇది సోమవారం ఆలయంలోకి వెళ్తున్నాము. ఎన్నో వేల సంవత్సరాల నుండి ఈ విధంగా ఉండేవన్నీ ఎవరు ఏమిటి అనేది ఈ శిల్పాల మీద ఉంటాయి. అది నాకు తెలియదు కాబట్టి మీకు నేను చెప్పలేను, కానీ నాకు తెలిసినంత వరకు వీడియో తీస్తున్నాను, చూడండి. ఇది సోమవారం ఆలయంలోకి వెళ్తూ వెళ్తూ ఇటు అటు షూట్ చేస్తున్నాను. చాలా చక్కగా ఎన్నో వేల సంవత్సరాల నుండి ఈ ఆలయం ఈ విధంగా ఉన్నదంటే చాలా ఆనందంగా ఉన్నది. ఎందుకంటే ఈ విధంగా కట్టుడు ఈ విధంగా ఉండాలంటే ఈ రోజుల్లో ఎవరు ఆ విధంగా కట్టలేరు. సోమవారు గజస్తంభం అంటారు. ఇక్కడే ten rupees twenty rupees ticket తీసుకొని సోమవారి ఆలయంలోకి వెళ్ళాలి. ఇంకొక ఆలయంలోకి సారీ ఇంకొక రూట్ కూడా ఉన్నది, అది ఫ్రీ దర్శనం అంటారు. ఇప్పుడు మీరు చూడవలసిన కోనేరు. ఇక్కడ చాలామంది భక్తులు స్నానం చేసుకొని స్వామివారిని దర్శనం చేసుకుంటారు. చాలా వేల మంది పిండాలు పెడతారు, అనేక పూజలు చేస్తారు. చనిపోయిన వాళ్ళకి సంవత్సరికమని అనేక ఇది చేస్తూ ఇక్కడ చేస్తారు. ఇప్పుడు మేము దర్శనానికి వెళ్తున్నాము. ఇది ఫ్రీ దర్శనం లైను. ఇది సోమవారు ఆలయం దగ్గరలో ఉన్న సోమవారు ఎంట్రన్స్ ప్రయాణం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎప్పుడు చూడలేనంతగా తాబేల్స్ ఉంటాయి. ఇవన్నీ చాలా వరకు భక్తులు వచ్చి భోజనం అంటే గడ్డి కొని వేస్తారు. మీరు ఎప్పుడైనా ఎవరైనా వెళ్ళుంటే కంపల్సరిగా శ్రీకూర్మంలో కూడా తాబేలుకి గడ్డి పెట్టారా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఫ్రెండ్స్, మీరు అందరూ చూసారు కదా, తాబేలు అనేది చాలా వరకు దేవుడు కూడా అంటారు. ఎందుకంటే శ్రీకూర్మంలో స్పెషల్గా దేవుని కూడా తాబేలు ఆకారంలో ఉంటాడు స్వామి. చాలా చక్కగా స్వామివారి దర్శనం చాలా వేల సంవత్సరాల నుండి ఆలయంలోకి వెళ్తే వేల సంవత్సరాలు ఆలయం అని మీకు తెలుస్తుంది. ఎందుకంటే శ్రీకూర్మం అనేది చాలా పేరైన ఆలయము. చాలా వరకు ఎక్కడి నుండో భక్తులు రాష్ట్రాల నుండి కూడా వచ్చి దర్శనం చేసుకుంటారు. కానీ మీకు అందరికీ తెలిసిందో లేదో తెలియదు, ఆదివారం అయితే చాలా బిజీగా ఉంటుంది. ఇంకే రోజైనా అంత ఫ్రీగానే ఉంటుంది. ఇవన్నీ తాబేళ్ళు చాలా ఉంటాయి. కానీ అందరూ దేవుడికి నమస్కారం పెట్టుకోండి. అలాగే మన తాబేలు దేవుడు కూడా దేవుడే. ఎందుకంటే స్వామివారి ఆలయం ఆ రూపంలోనే ఉంటుంది కాబట్టి. చూసారు కదా ఫ్రెండ్స్ మీరందరూ, ఇది శ్రీకూర్మ ఆలయం బ్యాక్ సైడ్ అన్నమాట. ఇది బ్యాక్ సైడ్ అంటే దర్శనం చేసుకొని ఈ రూపంలో వస్తాం బయటికి. కానీ మేము మా ఫ్యామిలీ అందరూ దర్శనం చేసుకొని లోనే ఉన్నాము. ఇదంతా మా ఫ్యామిలీ మెంబర్స్, అలాగే మా మాయ గారి ఫ్యామిలీ ఐదుగురు, అలాగే చాలామంది పిల్లలతో వెళ్ళాము. ఇదంతా మా మిస్సెస్, అలాగే మా అమ్మాయి, అలాగా ఫ్యామిలీతో చాలా చక్కగా ఎంజాయ్మెంట్ బాగుంది. అలాగే మీరు ఎవరైనా సరే ఫ్యామిలీతో వెళ్తే మాత్రం కంపల్సరీగా అరసవల్లి శ్రీకూర్మం శ్రీముఖలింగం శ్రీకాకుళం జిల్లాలో మర్చిపోద్ది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఆలయం ఎలా కనబడుతుందో, చాలా నీట్గా పద్ధతిగా కనబడుతుంది. చాలామంది ఇక్కడ ఫోటోలు తీసుకుంటారు. అనేక రకాలుగా ఎన్నో వేల సంవత్సరాల నుండి ఉండే విగ్రహాలు, అలాగే గుర్రాలు, అలాగే పాము ఆకారంలో ఉన్న ఇవన్నీ ఒకప్పుడు వేరేగా తీర్థయాత్రలు కాదు, సారీ, అదొక యాత్ర అవుతప్పుడు అవన్నీ యూజ్ చేస్తారు. ఇవి చూసారే కదా, నమస్కారం పెట్టుకోండి. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది మా అబ్బాయి Rambabu Tourist కొడుకు జయవర్ధన్. ఇవన్నీ పురాకాలమైన విగ్రహాలు, పురాతనమైన చెక్కుళ్ళు ఆ విధంగా అన్నీ ఉన్నాయి. ఇది శ్రీకూర్మ ఆలయం చాలా చక్కగా దర్శనం అయ్యింది. ఇప్పుడు మేమందరం ఫొటోస్ అన్ని వీడియోస్ తీసుకోవడానికని ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఒకే దగ్గరగా చేరుతున్నాము. ఫ్రెండ్స్, మీరు అందరికీ మర్చిపోవద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, శ్రీకాకుళం జిల్లాలో అరసవల్లి శ్రీకుమలకం సారీ అరసవల్లి శ్రీముఖలింగం శ్రీకూర్మ ఆలయాలు ఉన్నాయి. చాలా పరిమితమైన ఆలయాలు. మీరు ఎవరు కూడా శ్రీకాకుళం జిల్లా వస్తే కంపల్సరీగా మిస్ అవ్వద్దు, దర్శనం చేసుకోండి. ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే చాలా వరకు ఈ వ్యూ ఇక్కడ బాగుంటుంది. స్వామివారి ఆలయం బ్యాక్ సైడు చాలా చక్కగా ఫ్యామిలీతో ఫోటో తీసుకోవడానికి చాలా బాగుంటాయి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇలాగే ఈరోజు మన ఆటో ఉండడం వల్ల మా ఫ్యామిలీ మెంబర్స్ అందరిని తీసుకొని చక్కగా మనకు తెలిసిన ఆలయాలకి వెళ్ళి దర్శనం చేసుకుంటున్నాము. ఒకళ్ళు తప్పుగా మాట్లాడుంటే క్షమించండి ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు పెద్దగా మాట్లాడడం రాదు, ఏదో తెలిసింది ఇలాగా చెప్తున్నాను. సారీ, ఏమనుకోవద్దు, దయచేసి రిక్వెస్ట్. ఎందుకంటే దర్శనం అయిపోయింది కంప్లీట్గా, మేము బయలుదేరుతున్నాము. ఇప్పుడు తర్వాత ఇంటికి వెళ్ళిపోవడమే ఇక్కడ నుండి డైరెక్ట్గా.
స్వామివారి ఆలయాలు కూడా మూడు చాలా చక్కగా అయింది. ఇప్పుడు మేము శ్రీముఖలింగం దర్శనం చేసుకొని ఇంటికి వెళ్తున్నాము. సారీ, నెక్స్ట్ శ్రీముఖలింగం దర్శనంకి వెళ్ళి ఇంటికి వెళ్తాము. చాలా చక్కగా ఆనందంగా గడిపాము ఈరోజు. మీరు ఎవరైనా సరే శ్రీముఖలింగం, అరసపల్లి, శ్రీకూర్మం వస్తే కంపల్సరీగా ఇంట్లో ఫుడ్ వండుకొని తీసుకొని వచ్చేయండి ఫ్రెండ్స్. ఇలాగే మేము దర్శనం కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఆటో దగ్గరికి వెళ్ళిపోతున్నాం. పచ్చటి జాంకాయలు చాలా బాగున్నాయి, అక్కడ చాలా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కొనుక్కొని ఆనందించండి. అలాగే Rambabu tourist ఛానల్ ప్లీజ్ ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. అలాగే అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.